కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం పరమల్ల గ్రామంలో శనివారం రోజు సాయంత్రం కార్డన్ సెర్చ్ నిర్వహించిన జిల్లా S P B శ్రీనివాస్ రెడ్డి number plate లేని చలాన్స్ ఉన్న యాభై సైకిల్ మోటార్లను సీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలకు రోడ్డు భద్రతా నియమాల గురించి, ఆన్లైన్ మోసాల గురించి, ఆస్తికి సంబంధించిన నేరాల గురించి, మత్తు పదార్థాల వల్ల కలిగే అనర్థాల గురించి, సీసీ కెమెరాల ప్రాముఖ్యత గురించి మొదలైన అంశాల మీద అవగాహన కల్పించారు. ముఖ్యంగా యువత హెల్మెట్ ధరించి ప్రయాణించవలసిందిగా తెలియజేశారు. కళా బృందం వారు ఇట్టి అంశాల మీద ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ఎల్లారెడ్డి డీఎస్పీ శశాంక్ రెడ్డి, ఎల్లారెడ్డి సదాశివనగర్ సిఐలు, డివిజన్ ఎస్ఐలు, వంద మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా ఎస్పీ శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన గ్రామస్తులను ఉద్దేశించి సార్ ప్రసంగిస్తారు. Thank you.
Shashank Reddy గారు, సిఐ శ్రీనివాస్, సిఐ రామన్, ఇంకా ఎస్ఐస్, మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన ఇప్పుడే మీకు చాలా గర్వంగా చెప్తున్నాను, స్టేట్లో ఈరోజు ఒకటి మనది అక్కడ మీట్ అయింది ఒకటి. అంటే మన అడిషనల్ ఎస్పీ గారు వీళ్ళందరూ అక్కడ డీజీ ఆఫీస్లో ఒక మీటింగ్ పోయినారు. మీటింగ్ పోతే అక్కడ ఫ్లీట్ మేనేజ్మెంట్ అంటే మాకు ఎన్ని వాహనాలు ఉన్నాయి, ఇన్ని వాహనాలు కూడా పోయిన సంవత్సరం మొత్తం కూడా మా వలన వేరే వాళ్ళకు చిన్న చీలిక కూడా తగలలేదు, మాకు తగలలేదు, వాళ్ళకు తగలలేదు. తర్వాత మా వెహికల్స్ ఒక్కటి కూడా యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ కాలేదు. తర్వాత అద్భుతమైన ఫ్లీట్ అంటే వాహనాలని బాగా మెయింటైన్ చేసినారని ఇప్పుడు మనం స్టేట్లో టాప్ లిస్ట్లో ఉన్నాం. టాప్ ప్రమాదం జరగకూడదు, మీ వల్ల మీకు ప్రమాదం జరగకూడదు, మీ వల్ల మీకు ప్రమాదం జరగద్దు. నియమాలను పాటించడం అంటే ఫస్ట్ ఈ ఒక్క దేశంలోనే, అన్ని దేశాలలో వాళ్ళు ముందు డ్రైవింగ్ స్కూల్కి పోతారు. అంటే వయసు వచ్చినాక, అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత డ్రైవింగ్ స్కూల్కి పోతారు, అక్కడ ఒక సర్టిఫికేట్ తీసుకుంటారు. ఆ తర్వాత లోకల్లో కొంతవరకు ఇంకా అనుభవం వచ్చేంత వరకు వెహికల్ నడిపి ఆ తర్వాత పబ్లిక్ రోడ్డు మీదకి వస్తారు. కానీ మన దగ్గర అట్లా కాదు, ప్రతి ఒక్కడు ముందు బండి కొంటాడు, తర్వాత డ్రైవింగ్ నేర్చుకుంటారు. చాలా వరకు అట్లే చేస్తారు. దానివల్ల ప్రమాదాలు చాలా ఎక్కువవుతున్నాయి. అంటే మీ ప్రాణం మీద మీకు అంత ఆసక్తి లేదు, ఎదుటి వాళ్ళ ప్రాణం మీద అసలే లేదు ఆసక్తి. అంటే ఈరోజు కూడా ముగ్గురు మనుషులు చచ్చిపోయినారు ఈరోజు. ఒకటి వెహికల్ ఒక ఆయన మీద నుంచి పోయింది, ఇంకో చోట అతను మతిస్థిమితం లేని అతను మెయిన్ రోడ్డు మీద ఇర్రెగ్యులర్ రోడ్ క్రాసింగ్ అంటే అస్తవ్యస్తంగా రోడ్డు దాటుతున్నాడు. ఇంకొక చోట ఇవి సరిపోలేదని ఒక ఆయన మరి తెలియదు.